మంచోడు మంచోడు అనుకుంటే మొత్తానికి ముంచిపోయాడు అన్నట్టుగా ఇప్పుడు అమెరికా మీద కూడా మనం బ్యాన్ పెట్టేస్తామా? బంగ్లాదేశ్లో హిందువులకు వ్యతిరేకంగా దాడులు జరుగుతున్నాయి, హిందువుల మీద దాడులు చేస్తున్నారు, ఇది ఖండించాల్సిందే. ఎంత కాదన్నా అది ఒకప్పుడు మన దేశంలో భాగము, పాకిస్తాన్తో సహా. తర్వాత పాకిస్తాన్ వెళ్ళిపోయింది. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ పుట్టుకకే మనం కారణమయ్యాము, మనం మద్దతు ఇచ్చాము, మన అండతోనే. అలా అండగా నిలబడటానికి కారణము ఉంది, బంగ్లాదేశ్ ఏర్పడింది. అలాంటి బంగ్లాదేశ్లో యాభై ఏళ్ళు గడిచేసరికి మన మీదకి దండయాత్ర ఇవి వచ్చే అంత సినిమా రాలేదు, కానీ వార్నింగ్లు ఇచ్చే స్థితికి వస్తే మనం ఏం చేసాము, బంగ్లాదేశ్కు సంబంధించిన ఫిజ్ ప్లేయర్ని ఐపీఎల్ నుంచి పంపించేద్దాం అన్నాం. ఎందుకు? ఏంది దేశభక్తి మధ్యలో? నీకు చేతైతే వ్యతిరేకత అనే పాలసీని పైనుంచి తీసురండి. మనం యాంటీ బంగ్లాదేశ్ పాలసీ తీసుకుంటే జైశంకర్ గారు అసలు బంగ్లాదేశ్కి ఎందుకు వెళ్ళాలి? డిప్లొమసీ గురించి మాకు లెక్చర్లు ఇవ్వకండి ఎవరు. బంగ్లాదేశ్కి ఎందుకు వెళ్ళాలి? అక్కడ మాజీ ప్రధాని అంత్యక్రియలకు వెళ్ళారు. పాకిస్తాన్ ఆయనతో ఎందుకు ఒకటో రెండో నిమిషాలు మాట్లాడాలా? అంటే దేశం పరంగా అలా ఉన్నప్పుడు దౌత్య సంబంధాలు. ఇక్కడ ప్లేయర్లు ఏం చేశారు? అది కూడా ప్రైవేట్, అంటే బీసీసీఐ మోనోపాలీ ఉంది కాబట్టి వెంటనే ఐపీఎల్ని ఆదేశిస్తే అతన్ని పంపించేస్తారు. ఐదు కోట్లు పెట్టి కొనుక్కున్నారు ఆ ప్లేయర్ని. సరే, బాగానే ఉంది. మరి అసదుద్దీన్ ఓవైసీ ఒక వితండవాదం తీసుకొచ్చాడు. ఏమని? అసలు బంగ్లాదేశ్ ప్లేయర్ని పంపిస్తున్నారు, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని కూడా ఏడెందుకు ఉంచుకుంటున్నారు, పంపించేసేయండి షేక్ హసీనా అని. దానికి సమాధానం చెప్పగలమా? చెప్పలేము, ఎందుకంటే ఆశ్రయం కోరి వచ్చారు కదా. ఫైన్. మరి ఇప్పుడు బంగ్లాదేశ్ అంటే ఇలా చేయగలుగుతున్నాము, చిన్న దేశం కదా అది, మన దేశం మీదకి దాడికి వస్తే పిచ్చ కొట్టుడు కొట్టి పంపిస్తామనే ఒక ఇదితో. మరి అమెరికాను కూడా అలా చేయగలమా? వెనిజులా మీద రెచ్చిపోయింది. ఒక దేశాధ్యక్షుడిని బేడీలతో తీసుకొచ్చి ఇంకో ఈ దేశానికి వచ్చి నేరాలు ఆరోపించి వాళ్ళ మీద శిక్షలు వేయటానికి రెడీ అవుతున్న ట్రంప్ సర్కారు ఈ రోజున మోడీ సర్కారు మీద మన మీద ఏం అయిపోతుంది? ఐదు వందల శాతం పన్నులు పెంచడానికి రెడీ ఉందట మన ప్రొడక్ట్స్ మీద. ఇంక ఎట్లా బతకాలి ఇండియన్స్ అమెరికాలో? ఎలా బతకాలి అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే ప్రతి ఎక్స్పోర్ట్ మీద ఫైవ్ హండ్రెడ్ ట్యాక్స్ వేస్తే ఇక్కడ ఇండియన్స్ అక్కడ దేశంతో ఎలా వ్యాపారం చేస్తారు? ఇది మోడీ విధానాల ఫలితం కాదా? పూసుకొని రాసుకొని పురిగి ఏది నమస్తే మోడీ, హాయ్ ట్రంప్ ఈ కార్యక్రమాలు పెట్టుకొని గుజరాత్లోను అక్కడ, ఇది ఆ విధానాల ఫలితమే కదా ఇది. ఐదు వందల శాతం వేస్తాడా? రమ్మనండి మరి ఇండియన్స్ని అందరినీ, అమెరికన్స్ని ఇక్కడి నుంచి పంపించేసేయండి, అమెరికా ప్రొడక్ట్స్ మాకు వద్దని చెప్పండి. చైనా మీద గుర్తొచ్చినప్పుడల్లా పేట్రియాటిజాన్ని రెచ్చగొట్టేసి లుక్ ఈస్ట్ చైనా వద్దు మనకి, చైనా ప్రొడక్ట్స్ని మనం బ్యాన్ చేయొద్దు కానీ వాడకుండా చూద్దాము, వినాయకుడిది కూడా చైనాది ఎందుకు వాడాలి మన అని అప్పుడప్పుడు అవసరమైనప్పుడు దేశభక్తిని రగిలిస్తాం కదా. ఇప్పుడు కూడా రగిలించండి. అమెరికా ఈ రోజున ఐదు వందల శాతం పన్నులు వేస్తుంది మన ప్రోడక్ట్స్ మీద అంటే దాని అర్థము మన ఫార్మా ఉత్పత్తులు కానీ, మన IT services కానీ, హెచ్ వన్ బి వీసాల లాటరీ సిస్టమే బ్రేక్ చేసేసారు. అలానే అక్కడ పని చేయాలి అంటే దానికి ఒక రూల్స్. ఈ రోజున అమెరికాలో ఉన్న ఇండియన్స్ ఇండియాకి రావాలి అంటేనే భయపడుతున్నారు. ఎందుకు అంటే ఒకసారి వచ్చి వెళితే ఈ కొత్త లాటరీ విధానము, గోల్డ్ కార్డు ట్రంప్ వీసాలు, ఈ హడావిడితో ఈ రోజున ఇప్పుడు నేను మాట్లాడుతున్నది కూడా అమెరికా విధానానికి వ్యతిరేకంగానే కాబట్టి నన్ను కూడా నా వీసా కూడా రాదు. సోషల్ మీడియా వెట్టింగ్, గతంలో ఎప్పుడైనా ఇతను ఇలా చేశాడా, అమెరికాకి వ్యతిరేకంగా స్లోగన్లు ఇచ్చాడా, మాటలు మాట్లాడా, ఇవన్నీ చూస్తారు సోషల్ మీడియా వెట్టింగ్తో. పాస్పోర్ట్ చెకింగ్ సమయంలో జారీ చేసేటప్పుడు పాస్పోర్ట్కి అవసరం లేదు, కానీ వీసా ఇచ్చే సమయంలో పాస్పోర్ట్ మన దేశంలో ఉంటుంది కాబట్టి. అలాంటప్పుడు ఇండియాకి వన్స్ ఒకసారి వెళ్తే వీసా కనుక గడువు ముగిస్తే రీస్టాంపింగ్కి సంవత్సరాల తరబడి ఎదురు చూడాల్సి వస్తుంది. మరి ఈ రోజున బంగ్లాదేశ్ మీద, పాకిస్తాన్ మీద వేసినట్టు అమెరికా మీద కూడా వేయగలమా? వార్నింగ్లు ఇవ్వగలమా? అమెరికాతో డిఫెన్స్ డీల్ క్లోజ్ చేసుకునే పనిలో ఉంది అని చెప్పి లీక్ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. బ్రేకింగ్లు అన్నీ వెళ్ళిపోతాయి అన్ని రీజనల్ ఛానల్స్. ఆ తర్వాత తీరిగ్గా లేదు లేదు అలాంటిదేం లేదని ప్రకటన వస్తుంది. ఎందుకు? సెంటిమెంటు. మోడీ మామూలుడు కాదురు, ట్రంప్నే ఢీకొంటున్నాడు, డీల్స్ క్యాన్సిల్ చేశాడు అనుకునేటట్టు వెళ్ళిపోతాయి ముందు బ్రేకింగ్, తర్వాత క్లారిటీ వస్తుంది అలాంటిదేం లేదు అని. అది ఎక్కడ వేయడు, ఏ ఛానల్ వేయడు. ఎందుకు? ఎందుకంటే ఈ క్లారిటీ అవసరం లేదు కాబట్టి. జనంలో సెంటిమెంట్ రెచ్చగొడితే చాలు, జరిగే వాస్తవాలు అవసరం లేదు. సోయాబీన్స్ సహా డైరీ ప్రొడక్ట్స్ కూడా ఇండియాలో ఎంట్రీ కోసం ట్రంప్ అడుగుతున్నారు ట్రేడ్ డీల్లో భాగంగా. అది కుదరకపోతే నేను తేల్చేస్తాను, hundred percent, two hundred percent, five hundred percent. రూపాయి ఉండే ప్రోడక్ట్ ఇండియన్ ప్రోడక్ట్ అక్కడ పోనీ డాలరు, ఒక డాలర్కు ఉండే ఇండియన్ ప్రోడక్ట్ ఐదు డాలర్లకు కొనాలి అంటే ఇంకెవడు అమ్మడా అదే ప్రోడక్ట్ అక్కడ మూడు డాలర్కి రెండు డాలర్కి? చైనా లేదా? నిన్న మొన్నటి దాకా చైనా మీద టూ హండ్రెడ్ వేసాడు, ఇండియా మీద ఫిఫ్టీ వన్నే, కాబట్టి మన ఇండియన్ ప్రొడక్ట్స్కి లాభం, చైనాకి నష్టం అని తెలుగులో రాసుకునే స్టోరీ రాయుళ్ళు అందరూ ఇప్పుడు ఏం చెప్తారు? చైనా ప్రొడక్ట్ మూడు వందలకే వస్తుంది, చైనా కుట్ర చేసింది అమెరికాతో కలిసి ఇండియా మీద అంటారా? ఈ క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతుందంటే రియల్ ఎస్టేట్ మీద అక్కడి నుంచి వస్తున్నటువంటి సర్వీసులే కదా మనకి ఇక్కడ డాలర్ రూపంలో ఆదాయం రూపంలో భారీగా పెరిగిపోయి రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏదో ఇక్కడ ఏదో రేవంత్ రెడ్డి గారి హయాంలో ఒక కంపెనీ ఎవరో సమ్ రెడ్డీస్ మెయింటైన్ చేస్తుంటారు, నూట డెబ్బై కోట్లకి నూట యాభై కోట్లకి కొంటున్నారు ఎకరం అంటున్నారు. కొంటారు, బాగానే ఉంది. రేపు పొద్దున డెవలప్మెంట్ చేసి ఎవడు కొనడానికి రాబోయే రోజులు ఎలా ఉంటున్నాయి? ఇప్పుడు అమెరికా నుంచి ప్రాజెక్ట్స్ ఇండియా తీసుకోలేని పరిస్థితిలో ఉంటుంది, సర్వీస్ ఇయ్యలేని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది ఈ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్లు, పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ ఏం చేయాలి ఇక్కడ? డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? బతకగలరా ఇండియన్స్ ఇలాంటివి వేస్తే, భరిస్తే?
పోనీ ఇక్కడికి వచ్చేసేయండి అంటే ఏంటి వచ్చేది? వచ్చి ఏం చేస్తారు నాయన ప్రొడక్ట్స్? వెంటనే వెంటనే మార్కెట్ వెతుక్కోవడం కష్టం. కాకపోతే ఒక తొమ్మిది నెలల నుంచి చూసినప్పుడు మనమే ఒక వీడియోలో కూడా చెప్పాం కదా, ఈయన గారు ట్రంప్ టప్పెట బిగించేసినప్పటి నుంచి చూస్తే కాస్త ఆశాజనకంగా ఉంది పరిస్థితి. Oman, Eritrea, Australia, U K, European Union అన్ని దేశాలతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాలు కానీ ఇవి కుదుర్చుకోవడం వలన వెంటనే ఆల్టర్నేటివ్ వేలు వెతుక్కుంటున్నారు కాబట్టి మార్కెట్లకి. లాస్ట్ ఇయర్ ఎనిమిది వందల డెబ్బయో ఎంతో బిలియన్ డాలర్ల ఎక్స్పోర్ట్స్ జరిగితే ఇండియా నుంచి, ఈ రోజున అమెరికా వేసిన టారిఫ్ని తట్టుకుంటూ కూడా వేరే ఆల్టర్నేటివ్ మార్కెట్స్ వెతుక్కోవటం వలన రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు Indian exports five hundred sixty two ఐదు వందల అరవై రెండు బిలియన్ డాలర్ల మేరకు చేరినాయి. అంటే ఈ నాలుగు నెలల్లో ఇంకా ఒక రేంజ్కి వెళ్తాయి. సో మనకి ప్రభావం ఉండదు, కాస్త కూస్త తప్పించుకోగలిగాము అని అర్థమవుతుంది. బట్ ఈ ఐదు వందల శాతం వేస్తే ఎట్లా? దాన్ని నివారించడానికి ఏం చేయాలి? మన మెడలో ఉంచుతున్నాడు కదా ట్రంప్, అంటే ఏంటి ఇతనితో డీల్ చేయటం? మనం యుద్ధం చేయగలమా? యుద్ధం చేయగలమా? వచ్చి మన ఇళ్ల మీద దాడులు జరుగుతుంటే అంటే పరిస్థితి అక్కడ దాకా వెళ్ళదు అనుకున్నాం. ఓవేళ వెళ్తే ఏం వెనిజులాకి ఇండియాకి అతగాడికి తేడా ఏం తెలుస్తుంది? తెలిసి చచ్చేవాడైతే అతగాడు ట్రంప్ ఎలా అవుతాడు? హౌ ఈ పరిస్థితిని ఊహించాలి కదా, అంచనా వేయాలి కదా. మొండి వెధవలతో జగమొండిగాళ్లతో ఎలా డీల్ చేయాలనేది మన పురాణంలో ఉన్నది. మరి ఈ రాజతంత్రాన్ని, ఈ రాజనీతిని మోడీ ప్రభుత్వం చక్కగా అమలు చేయాలి కదా. And P M Modi my friend, he knows that I'm not happy, they will keep me happy, it's their necessity అన్నట్టు మాట్లాడుతున్నాడంటే ఆ ముసలి ఆయన ఏంటి మనం ఎందుకు ఆలోచించామంతగా? నేను చెబుతున్నది చాలా తీవ్రమైన విషయం, చాలా తీవ్రమైన విషయం. చాలా తక్కువ భాషలో చెప్పాను కానీ దీని మీద ఎంత కన్సర్న్ ఉందనేది ట్రేడ్ వర్గాలకు తెలుస్తుంది. అంతెందుకు మన రొయ్యలు ఉన్నాయి కదా, కుయ్యో రొయ్యో అనే టాప్లు పెడుతున్నారు కదా, సైడ్ బీజీలు పెట్టి టెక్స్టుల్లో, న్యూస్ ఛానల్స్లో. అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే వాటి మీద ఇంత భారం అయితే భరించలేమంటే ఈ రఘురామకృష్ణరాజు వీళ్ళందరూ ఏమో ఇక్కడే రొయ్యలు తినేలాగా ఏర్పాటు చేస్తాం, అది అమెరికా ప్రభుత్వం. అమెరికాకు కూడా వార్నింగ్ ఇచ్చేస్తారు మరి మీరు. ఇంకొక ఆయన ఉన్నారు లోకేశం గారు, ఆస్ట్రేలియాకి వెళ్ళి డీల్ సెట్ చేసుకుని వచ్చారట. ఏమైంది అది? ఐదు వందల శాతం పన్నులు అట ఇప్పుడు.
అంటే రష్యా నుంచి మనం తీసుకునే క్రూడ్ ఆయిల్కి ఏ మేరకు లాభం పొందుతున్నామో ఆ మేరకు ఇక్కడ నష్టం చేకూర్చితే ఇండియా దిగి వస్తుంది అనేది ట్రంప్ ఆలోచన అయితే అయి ఉండొచ్చు. బట్ దానికైతే మనం లొంగకపోవచ్చు. బట్ ఈ బాధుడేంటి? ఈ బాధుడిని ఎందుకు ఊహించలేకపోతున్నారు? Five hundred percent import duty అంటే నాకు తెలిసి ఏ కంట్రీ మీద కూడా వేయాల ట్రంప్. ఆలోచించండి.